Vinayaka Chavithi వచ్చిందంటే చాలు మా అపార్ట్మెంట్ కలకల్లాడిపోతుందండి. హ్యాపీగా పదకొండు రోజులు ఈసారి జరుపుకున్నాము. ఈ పదకొండు రోజులు ఒక్కొక్క రోజు ఒకలాగండి. ఫస్ట్ డే పండగైతే మిగతాది ఇరవై ఒక్క ప్రసాదాలు, దీపోత్సవం, ఒకసారి హనుమాన్ చాలీసా చదవటం, కుంకుమ పూజ, ఇలా చాలా జరుగుతూనే ఉంటాయండి. ఇక గేమ్స్ వచ్చేసరికి మ్యూజికల్ చైర్స్ ఒకటి, తంబోలా, అంత్యాక్షరి ఇట్లా చాలా జరుగుతూనే ఉంటాయి. అప్పుడప్పుడు మంచిగా డాన్సులు కూడా వేసుకుంటాము. ఇక ఇరవై ఒక్క ప్రసాదాలు అన్నప్పుడు ఒక్కొక్కరు రెండు మూడు రకాలు ప్రసాదాలు చేసుకొని వచ్చామన్నమాట. అసలు ఆ రోజు అయితే కడుపు ఫుల్ అయిపోయింది. చూసారు కదా మా అపార్ట్మెంట్ మహాలక్ష్ములు అందరూ కూడా వంటల్లో ఆరితేరిన వాళ్ళే అండి. ఎంత బాగా చేశారంటే వంటలు అద్భుతంగా ఉంటాయి ప్రసాదాలు అన్నీ కూడా. మా అపార్ట్మెంట్ మహాలక్ష్ములు ఓన్లీ వంటల్లోనే కాదండి, గేమ్స్ పెట్టినా, పాటలు పెట్టినా, ఆఖరికి డాన్స్ అయినా ఇరగదీస్తారు అంతే. లాస్ట్ డే నిమజ్జనం రోజున మాత్రం చాలా బాధ అనిపించిందండి. ఎంత ఎంజాయ్ చేసామో ఆ స్వామిని నిమజ్జనం చేసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఇదండి ముచ్చట. మీరు ఎలా జరుపుకున్నారు? కమెంట్ చేయండి.